Hello everyone. So ఇక్కడ కనుక మనం చూసినట్లయితే CHEMISTRY గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. సో దీనిలో భాగంగా మనం ఈ సెషన్లో కనుక తీసుకున్నట్లయితే మనం రసాయన బంధం, రసాయనిక చర్యల గురించి మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. అంటే దీనిలోనే భౌతిక మార్పులు వస్తాయి, అదేవిధంగా రసాయనిక మార్పులు వస్తాయి. సో దాంతోపాటు మనకు వచ్చేసి ఏంటంటే రసాయన బంధం, రసాయనిక చర్యలు అంటే మూడు లెసన్లు కలిపి ఒకే దాంట్లోనే వస్తుంది నాన్న. ఓకేనా? నా సో ఏంటంటే ఇక చాలా మందికి తెలుసు ఏ విధంగా ఏమి తెలుసు సార్ అది అంటే ఎగ్జామ్లలో కొన్ని ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ ఇస్తున్నాడు. ఓకేనా? CHEMISTRY లో కనుక తీసుకున్నట్టయితే ఓకేనా, ఆ ఫార్ములా బేస్డ్ క్వశ్చన్లు చాలా మంది చేయలేకపోతా అంటారు. సో కానీ ఈ క్లాస్ మీరు విన్న తర్వాత ఆ ఫార్ములా బేస్డ్ క్వశ్చన్స్ ఈజీగా చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఓకేనా? సో ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే నోట్స్ అనేవి కంపల్సరీ రాసుకోండి. ఓకేనా? నోట్స్ రాస్తూ క్లాస్ వినండి. ఓకేనా? నోట్స్ రాసిన తర్వాత మన నోట్స్ ప్రిపేర్ అయ్యి మళ్ళీ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి క్లాస్ వినండి, కానీ స్కిప్ అయితే చేయకండి, ఎందుకంటే మీరే లాస్ అవుతారు. ఓకేనా? ఓకే. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనకు వచ్చేసి ఇప్పుడు మనకి ఏం కావాలి మరి? సో భౌతిక మార్పులు, నెక్స్ట్ వన్ అదేవిధంగా రసాయనిక మార్పులు, రసాయనిక మార్పులు వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ అదేవిధంగా రసాయన బంధం వస్తుంది, రసాయన బంధం. నెక్స్ట్ వన్ అదేవిధంగా రసాయనిక చర్యలు, రసాయనిక చర్యలు, కెమికల్ ఈక్వేషన్స్. ఓకేనా? సో ఏంటంటే ఇక్కడ మనకి ఏంటంటే ఫస్ట్ దేని గురించి డిస్కస్ చేస్తామంటే భౌతిక మార్పుల గురించి, రసాయన మార్పుల గురించి మనం డిస్కస్ చేస్తాం నాన్న. ఆఫ్టర్ then అయిపోయినాక మనం ఏం చేస్తామంటే రసాయన బంధం గురించి డిస్కస్ చేస్తాం. ఆఫ్టర్ then అయిపోయినాక మనం ఏం చేస్తామంటే రసాయనిక చర్యల గురించి డిస్కస్ చేస్తాం. అంటే ఈ టాపిక్ను త్రీ సెషన్గా మనం డివైడ్ చేసుకుని ఓకేనా మనం క్లాసెస్ అనేటివి తీసుకోవడం జరుగుతుంది. So let's see. So ఇక్కడ ఇప్పుడు ఎట్లున్నది ఇంకా అనేది ఇప్పుడు మనం చూద్దాం అన్న. ఇక్కడ one by one one by one అనేది చూద్దాం. భౌతిక మార్పులు మరియు రసాయనిక మార్పుల గురించి మనం డిస్కస్ చేసుకోవాలి. భౌతిక మార్పులు అదే విధంగా రసాయనిక మార్పుల గురించి మనం డిస్కస్ చేసుకోవాలి. భౌతిక మార్పులు, సో అదే విధంగా రసాయనిక మార్పులు. సో భౌతిక మార్పులు అదే విధంగా మనకు వచ్చేసి ఏంటంటే రసాయనిక మార్పుల గురించి మనం డిస్కస్ చేస్తాం. భౌతిక మార్పులు అదే విధంగా రసాయనిక మార్పుల గురించి మనం డిస్కస్ చేస్తాం. సో దీనిలో ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకు దేం కావాలన్నా మరి దీని లోపల ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ భౌతిక మార్పులు రసాయనిక మార్పులు అనేటువంటి లెసన్ ఉంది కదా, మరి దీని లోపల మనం వేటి గురించి ఫస్ట్ చెప్పుకోవాలి, భౌతిక మార్పు గురించి మనం డిస్కస్ చేస్తాం అంటే చెప్పుకోవడం జరుగుతుంది. ఓకే, దాని తర్వాత మనం ఏంటంటే రసాయనిక మార్పుల గురించి మనం చెప్పుకుంటాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనకి ఏం కావాలంటే మనకు వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే ఏం కావాలంటే భౌతికమైన, ఓకేనా, భౌతిక మార్పులు. సో దీన్ని మనం వచ్చేసి ఏంటంటే PHYSICAL CHEMISTRY అంటారు. PHYSICAL CHEMISTRY, భౌతికమైనటువంటి మార్పులు, PHYSICAL CHEMISTRY. So ఏంటంటే మరి భౌతికమైన మార్పులు PHYSICAL CHEMISTRY అంటే ఏమిటి? ఓకేనా? సో వాటిని ఏ విధంగా మనం డిస్కస్ చేయొచ్చు? ఓకేనా? ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే భౌతికమైన మార్పు అంటే, ఓకేనా, ఇది తాత్కాలికమైనటువంటి మార్పు. ఓకేనా? భౌతికమైన మార్పు అనేది తాత్కాలికమైనది. ఓకేనా? ఇది తాత్కాలికమైనది నాన్న. ఓకేనా? అంటే దీనిలో ఎలాంటి రసాయన చర్యలు జరగవు. ఓకేనా? భౌతికమైన మార్పులు ఎలాంటి రసాయన చర్యలు జరగవు, ఇది తాత్కాలికమైనది. ఓకేనా? రసాయన చర్యలు జరగవు కాబట్టి కొత్త పదార్థాలు అనేటివి ఏర్పడవు. ఓకేనా? భౌతికమైన మార్పులు మన ఇంగ్లీష్లో PHYSICAL CHEMISTRY అంటారు నా. ఓకేనా? PHYSICAL CHEMISTRY అంటాం. అంటే ఇక్కడ మనం ఏమని చెప్పుకోవచ్చు? ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే ఇది తాత్కాలికమైనది. సో ఇది తాత్కాలికమైనది, ఇది తాత్కాలికమైనది. So next one next one అదే విధంగా ఇక్కడ మనకు వచ్చేసిందంటే సో దీనిలో దీనిలో రసాయన చర్యలు జరగవు, రసాయనిక చర్యలు జరగవు. సో జరగవు, దీనిలో రసాయనిక చర్యలు జరగవు నాన్న, దీనిలో రసాయనిక చర్యలు జరగవు. ఓకేనా? సో రసాయన చర్యలు జరగవు, రసాయన చర్యలు జరగవు కాబట్టి కొత్త పదార్థాలు అనేటివి ఏమీ ఏర్పడవు. గుర్తుపెట్టుకో నాన్న, ఇక్కడ ఏంటంటే రసాయన చర్య జరిగినప్పుడు మాత్రమే కొత్త పదార్థం అనేది ఏర్పడుతుంది. మరి దీనిలో ఎలాంటి రసాయన చర్యలు జరగవు, సో అందుకనే కొత్త పదార్థాలు ఏమీ ఏర్పడవు. ఓకేనా? ఇదేనా ఇక్కడ మనకి ఏంటంటే దీనిలో రసాయన చర్యలు జరగవు. ఓకేనా? ఇక్కడ మనకి ఏంటంటే ఫలితంగా దీనిలో రసాయనిక చర్యలు జరగవు, అందుచే కొత్త పదార్థాలు ఏర్పడవు, కొత్త పదార్థాలు ఏర్పడవు. సో దీనిలో రసాయన చర్యలు జరగవు, అందుచే కొత్త పదార్థాలు ఏమీ ఏర్పడవు, కొత్త కొత్త పదార్థాలు ఏమీ ఏర్పడవు. కొత్త పదార్థాలు ఏర్పడతానా? ఏర్పడని ఏర్పడవు. ఓకేనా? మరి ఈ రకంగా ఉన్న వీటికి ఎగ్జాంపుల్ ఏంటి సార్? మరి మనం వేటిని ఎగ్జాంపుల్గా మనం చెప్పొచ్చు సార్? ఓకేనా? వీటిని మన ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. ఓకే, వీటికి ఎగ్జాంపుల్ ఏంటి సార్? ఏ విధంగా అంటే ఇక్కడ మనకు వచ్చిన భౌతికమైన మార్పు అనేది తాత్కాలికమైనటువంటి మార్పు అని మనం చెప్పుకున్నాం. ఓకే, సో దీనిలో రసాయన చర్యలు జరిగాయని చెప్పుకున్నాం. ఓకే, మరి దీనిలో కొత్త పదార్థాలు ఏర్పడని చెప్పుకున్నాం. ఓకే, మరి అలాంటప్పుడు సో వీటికి ఏ బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇనుమును అయస్కాంత పదార్థంగా మార్చుట. నేనేం చేస్తున్నా, ఇనుమును అయస్కాంత పదార్థంగా మార్చినా. ఓకేనా? ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఏంటంటే ఇనుమును ఇనుమును ఏం చేస్తున్నా, అయస్కాంత పదార్థంగా మారుస్తున్నా.
ఓకేనా? ఇనుమును అయస్కాంత పదార్థంగా మార్చుట, ఇనుమును అయస్కాంత పదార్థంగా మార్చుట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే ఓకేనా, నీటిని నీటి ఆవిరిగా మార్చుట, నీటిని నీటి ఆవిరిగా మార్చుట, నీటిని నీటి ఆవిరిగా మార్చుట. చూడండి ఇక్కడ మనకి ఏంటంటే ఇనుము ఉన్నది. సో ఏంటంటే ఇనుముతో అయస్కాంతాలు తయారు చేయవచ్చు నాన్న. ఓకేనా? సో అంటే ఏంటంటే అయస్కాంతాలు మనకు సహజ అయస్కాంతాలు ఉంటాయి, కృత్రిమ అయస్కాంతాలు ఉంటాయి. ఓకేనా? మరి అయస్కాంతం అంటే ఏమిటి? ఆకర్షించుకునే స్వభావం కలిగినటువంటి పదార్థాన్ని మనం అయస్కాంతం అంటాం. ఓకేనా? ఈ అయస్కాంతాల్లో సహజ అయస్కాంతాలు ఉంటాయి, కృత్రిమ అయస్కాంతాలు ఉంటాయి. ఓకేనా? మరి దీనిలో మరి సహజ అయస్కాంతాలు అంటే లోడ్ స్టోన్స్ నాన్న, అవి సహజ సిద్ధంగా ఉంటాయి నాన్న. కృత్రిమ అయస్కాంతాలు అంటే ఏంటి నాన్న? మరి లోహాలను ఉపయోగించి తయారు చేసేటివి. ఓకేనా? అంటే లోహాలను ఉపయోగించి మానవుని చేత తయారు చేయబడేటువంటి అయస్కాంతాలే మన కృత్రిమ అయస్కాంతాలు. ఓకేనా? మరి దీని లోపల ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే మరి ఈ కృత్రిమ అయస్కాంతాలను తయారు చేయడానికి ఇనుమును ఉపయోగిస్తారు. ఓకేనా? ఇనుమును ఉపయోగిస్తారు. సో ఇనుము అనేది అయస్కాంతాన్ని తయారు చేయడానికి అనువైనటువంటి లోహం నాన్న, అనువైనటువంటి లోహం. ఓకేనా? సో ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే మరి ఇనుము నుండి అయస్కాంతాన్ని తయారు చేయవచ్చు. మరి ఏంది మనం ఏం చేయొచ్చు? తయారు చేయబడేటువంటి ఇనుముతో తయారు చేయబడేటువంటి అయస్కాంతంలో మరి అయస్కాంత లక్షణం పోగొట్టి మళ్ళీ ఇనుము లెక్క మార్చవచ్చు నాన్న. ఓకేనా? అంటే ఇనుము నుండి అయస్కాంతం తయారు చేయటం అనేది భౌతికమైనటువంటి మార్పు, భౌతికమైనటువంటి మార్పు. మీరు ఒకటొకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్లో ఒకవేళ మరి ఈ కింది వాళ్ళలో భౌతికమైన మార్పు ఏది అని అనుకోండి, భౌతికమైన మార్పు అనేటువంటి దానికి మనకు డెఫినేషన్ అనేది ఐడియా ఉంటే ఎగ్జామినర్ ఏ రకంగా క్వశ్చన్ అడిగినా కానీ మనం సులభంగా చేయవచ్చు నాన్న. ఏ విధంగా? భౌతికమైన మార్పు అనేది తాత్కాలికమైనది. సో దీంట్లో ఎలాంటి రసాయన చర్యలు జరగవు, రసాయన చర్య జరుగుతూనే కొత్త పదార్థాలు ఏర్పడతాయి. ఓకేనా? ఇదొకటి బాగా ఈ డెఫినేషన్ గుర్తు ఉంచుకుంటే ఏదైనా చేయొచ్చు. నేను బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం చెప్పినా ఇనుమును అయస్కాంత పదార్థంగా మార్చడం. మరి అయస్కాంత పదార్థంగా మార్చినప్పుడు మరి ఇనుము లెక్క ఎట్లా మార్చవచ్చు సార్ అంటే చాలా సులభం నాన్న. ఏంటిదా సులభం అంటే నాన్న వేడి చేయడం ద్వారా కానీ, ఓకేనా, ఏంటి నాన్న అయస్కాంత లక్షణాన్ని పోగొట్టవచ్చు, లేదా గట్టిగా కొట్టడం వల్ల కానీ అయస్కాంత లక్షణాన్ని పోగొట్టవచ్చు. అదేవిధంగా సజాతి ధృవాలు ఒకదానికొకటి దగ్గరగా తీసుకొచ్చినప్పుడు, ఇప్పుడు అయస్కాంతాలు ఆకర్షించాలి అంటే ఓకేనా రెండు విజాతి ధృవాలు ఒకదానికొకటి దగ్గరగా ఉండాలి. మరి అయస్కాంతాలు వికర్షించాలి అంటే సజాతి ధృవాలు ఒకదానికొకటి దగ్గరగా ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం తీసుకున్నట్లయితే, సో దీంట్లో ఇక్కడ నేను ఏం చేస్తున్నంటే ఇక్కడ మనం ఒకటి గమనించినట్లయితే అయస్కాంతానికి ఏముంటాయి నాన్న? మరి నార్త్ ఉంటుంది, ఓకేనా? నెక్స్ట్ వన్ అదే విధంగా సౌత్ ఉంటుంది. సో ఏంటన్నా నార్త్ ఉంటుంది, నెక్స్ట్ అదే విధంగా సౌత్ ఉంటుంది. ఓకేనా? మరి ఇది ఇది అయస్కాంతమే, ఇది అయస్కాంతం, రెండు ఆకర్షించాలి అంటే విజాతి ధృవాలు ఒకదానికొకటి ఎదురుగా ఉంచాలి. ఇగో ఇట్లా ఈ రెండు కూడా విజాతి ధృవాలే. ఓకేనా? నెక్స్ట్ వన్ అదే విధంగా ఆ ఏంటి మనకు వచ్చేసి వికర్షించాలి అంటే సజ ధృవాలు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉండాలి. సజాతి ధృవాలను సజాతి ధృవాలు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉండాలి. ఓకేనా? ఇక చూడండి, కానీ నీకేమైతే ఇవి విజాతి ధృవాలు నీకేమైతేనా ఆకర్షించుకుంటాయి, ఇవి సజాతి ధృవాలు ఏమైతేనా వికర్షించుకుంటాయి. అంటే ఒక పదార్థంలో ఒక పదార్థానికి అయస్కాంత లక్షణం ఉన్నప్పుడు అయస్కాంత లక్షణాన్ని పోగొట్టాలి అంటే ఒకటి నాన్న ఏంటి నాన్న రెండు సజాతి ధృవాలు ఒకదానికొకటి దగ్గరగా ఉంచినప్పుడు అయస్కాంత లక్షణాన్ని పోగొట్టవచ్చు, లేదా అయస్కాంత పదార్థాన్ని వేడి చేస్తే దానిలో ఉన్న అయస్కాంత లక్షణాన్ని పోగొట్టవచ్చు. సో అదే విధంగా లేదా దాన్ని గట్టిగా కొట్టినట్లయితే సో దాని నుండి అయస్కాంత లక్షణాన్ని పోగొట్టవచ్చు. అంటే ఇక్కడ మనకి మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే సో ఇనుము అయస్కాంత పదార్థంగా మారింది అంటే అది భౌతికమైనటువంటి మార్పు కిందికి వస్తుంది అని అర్థం. ఓకేనా? వెరీ గుడ్ అన్న. సో అదే విధంగా నెక్స్ట్ ఏం చెప్పిన మరి నీటిని నీటి ఆవిరిగా మార్చవచ్చు. ఓకేనా? మళ్ళీ నీటి ఆవిరిని మళ్ళీ నీరు లెక్క అంటే మన నీరు లెక్క పొందవచ్చు నాన్న. ఎట్లా? ఇప్పుడు మనం చూడండి, ఇది చలికాలం. ఇప్పుడు మనం ఏమవుతుంది నాన్న ఇక్కడ మనకు వచ్చేసిందంటే సో వేడి నీళ్ళతో స్నానం చేయడానికి ఎక్కువగా ప్రియారిటీ ఇస్తాం, అవునా కదా? సో మనం ఏం చేస్తాం, ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని బాగా రెండు నీళ్ళు తీసుకొని మన స్టవ్ పైన పెట్టేసి పొయ్యి పైన పెట్టేసి దానిపైన మూత పెట్టండి, గిన్నె పైన మూత పెట్టండి. సో మూత పెట్టి సో వేడి చేస్తూ ఉండండి. వేడి చేస్తూ ఉండేటప్పుడు నీకేంటంటే నీరు అనేది ఆవిరైపోతుంటది. ఆవిరైపోయినటువంటి పదార్థాలు నీకేమవుతుంది, ఆవిరైపోయినటువంటి నీరు అనేది నీకేమైందంటే ఆ మూతకు అంటుకుంటుంది, అవునా కదా నాన్న? మూతకు అంటుకుంటుంది. మళ్ళీ అంటే ఆవిరైపోయింది, నీరు ఆవిరైపోయింది. మరి ఆవిరైపోయిన దాన్ని మళ్ళీ దేని లెక్క మార్చవచ్చు, నీటి లెక్క మార్చవచ్చు. ఓకేనా? అంటే నీటిని ఆవిరిగా మార్చుట, నీటిని నీటి ఆవిరిగా మార్చుట అనేది ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే దాని భౌతికమైన మార్పు కిందికి వస్తుంది. ఓకేనా? Very good. So next one next one వచ్చేసి ఏంటంటే ఋతువులలో మార్పులు. సో ఋతువులలో మార్పు నాన్న, ఋతువులలో మార్పు. ఈ ఋతువులలో మార్పులను కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు వచ్చేసి చాలా సింపుల్ వే నాన్న. ఏంటి సార్ సింపుల్ వే అంటే నాన్న, ఇప్పుడు ఫస్ట్ ఋతువులు మారుతూ ఉంటాయి. ఓకేనా? ఋతువులు మారుతూ ఉంటాయి. సో ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు క్లైమేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది, క్లైమేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకేనా? కాలాలు మారుతూ ఉంటా ఉంటాయి. ఓకేనా? సో ఏంటిది వర్షాకాలం అని, అదేవిధంగా చలికాలం అని, అదేవిధంగా వేసవి కాలం అని. సో కాసేపు ఎండ కొడుతుంది, కాసేపు ఓకేనా మబ్బు అనేది నీడ అనేది వస్తుంది. సో ఈ విధంగా మారుతూ ఉంటా అంటే అంటే ఇవన్నీ కూడా భౌతికమైనటువంటి మార్పులు అన్న, భౌతికమైనటువంటి మార్పులు. ఓకేనా? అదొకటి బెస్ట్ ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. సో నెక్స్ట్ వన్, ఇక నెక్స్ట్ వన్ ఇక నెక్స్ట్ వన్ ఇక తీసుకున్నట్టయితే ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే నాన్న మంచు అనేది నీటి లెక్క మారటం, మంచు. ఓకేనా? మంచు అనేది సో దేని లెక్క మారుతుంది నాన్న? నీరు లెక్క మారుట, నీరు లాగా మారుట.
ఓకేనా? మంచు అనేది నీరులాగా మారుట. మంచు అనేది లెక్క మారుతుందానా? నీరులాగా మారుతుంది. ఓకేనా? చూడండి, మంచు నీటి లెక్క మార్చవచ్చు. ఓకేనా? మళ్ళీ నీటిని మంచు లెక్క మార్చవచ్చు. అవునా కదా? ఇప్పుడు నేను ఏం చేస్తున్నా, ఇప్పుడు ఉంది వాటర్ ఉన్నా నీళ్ళు ఉన్నాయి. సో ఈ నీళ్ళని తీసుకుపోయి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఒక టూ త్రీ అవర్స్ తర్వాత మన గడ్డ కడుతుంది. ఓకేనా? గడ్డ కడుతుంది. ఎందుకు కడుతుంది ఏం కదా అనేది మన ఫిజిక్స్ చెప్పేటప్పుడు మనం చెప్పుకుంటానా, పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ మనకి ఏంటంటే గడ్డ కట్టిన దాన్ని మళ్ళీ తీసుకొచ్చి బాహ్య ప్రదేశంలో ఉంచినట్లయితే, ఇక ఫ్రిడ్జ్ నుంచి తీసి బాహ్య ప్రదేశంలో ఉంచినట్లయితే కాసేపు అయిన తర్వాత మళ్ళీ నీళ్ళు లెక్క మార్చ మారుతుంది. అంటే ఇదంతా కూడా మనకు వచ్చేసి ఏంటంటే భౌతికమైన మార్పుగా చెప్ప భౌతికమైనటువంటి మార్పుగా చెప్పడం అనేది జరుగుతుంది. ఓకేనా? నా okay. So next one next one వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే పొడి మంచు అనేది కార్బన్ డైఆక్సైడ్ వాయువుగా మారుట. ఓకేనా? పొడి మంచు అనేది కార్బన్ డైఆక్సైడ్ వాయువుగా మారుట. ఓకేనా? ఇక్కడ ఏంటంటే పొడి మంచు పొడి మంచు సిఓ టూగా మారుట. సో పొడి మంచు అనేది సిఓ టూగా మారుతుంది అన్న. ఓకేనా? పొడి మంచు అనేది సిఓ టూగా మారుతుంది, సిఓ టూగా మారుతుంది. సార్ ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే పొడి మంచు ఏంది సార్, సిఓ టూ ఏంది? సో బేసిక్గా పొడి మంచు అంటే ఏంటి సార్? మరి ఘనస్థితిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ పొడి మంచు లేదా డ్రై ఐస్ అని పిలుస్తాను అన్న. ఘనస్థితిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్. ఓకేనా? సో ఇక్కడ మనకు వచ్చేసి ఏంటంటే ఘనస్థితిలో ఉన్నటువంటి ఘనస్థితిలో ఉన్నటువంటి ఘన స్థితిలో సో ఘనస్థితిలో ఉన్న ఓకేనా ఘనస్థితిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్నే ఓకేనా పొడి మంచు అంటాను. ఘనస్థితిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్నే మనం ఏం పిలుస్తామంటే పొడి మంచు అని పిలుస్తాం, పొడి మంచుగా పిలుస్తాం. ఓకేనా? మనకు తెలుసు కదా ఇప్పుడు మనకి ఏంటంటే ఏదైనా ఫంక్షన్లో కానీ ఏదైనా సినిమాలో కానీ సో బయట నుంచి వెళ్ళి ఏంటంటే పొగ, ఓకేనా, ఫాగ్ అనేది ఏర్పడుతూ ఉంటుంది, ఫాగ్ అనేది వస్తూ ఉంటుంది. ఓకేనా? సో ఏంటంటే అది ఏం చేస్తారు మరి, కార్బన్ డైఆక్సైడ్ ఘనస్థితిలో ఉన్న carbon dioxide solid state of solid state carbon dioxide ఏం తీసుకుని ఏం చేస్తారు, వాటర్ వేస్తారు. ఓకేనా? వాటర్ లేక నీకు ఏమవుతుందంటే పొగ అనేది వస్తుంది నాన్న. ఓకేనా? అదే పొడి మంచు. ఓకేనా? ఘనస్థితిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ను మనం ఏంటంటే ఘనస్థితిలో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ కార్బన్ డైఆక్సైడ్ వాయువుగా మార్చవచ్చు నాన్న, కార్బన్ డైఆక్సైడ్ వాయువుగా మార్చవచ్చు. ఓకేనా? సో ఏంటంటే మళ్ళీ దీని నుంచి మళ్ళీ దీన్ని పొందడం అనేది జరుగుతుంది. ఓకేనా? సో ఇది నాన్న, ఇది మనకు వచ్చేసి ఏంటంటే నాన్న భౌతికమైనటువంటి మార్పు, భౌతికమైనటువంటి మార్పుగా మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? ఎగ్జామినర్ దీంట్లో క్వశ్చన్ అడిగినప్పుడు జస్ట్ కాన్సెప్ట్ మాత్రమే గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎగ్జాంపుల్స్ చాలా ఉంటాయి నాన్న, ఎగ్జాంపుల్ చాలా, మీకు నేను కొన్నే చెప్పిన కానీ ఎగ్జాంపుల్ చాలా ఉంటాయి. సో ఏంటంటే మనకు ఒక కాన్సెప్ట్ అనేది ఇప్పుడు మన CHEMISTRY లో ఒక కాన్సెప్ట్ అనేది మనకు పర్టికులర్గా మనకు గుర్తున్నట్టయితే ఎగ్జామినరు ఆ కాన్సెప్ట్ నుంచి ఏ రకమైన క్వశ్చన్లు ఏ రకంగా అడిగినా కానీ మనం ఈజీగా సులభంగా చేయవచ్చు నాన్న. ఓకేనా? ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి CHEMISTRY లో. ఓకేనా? లేకపోతే ఆగమాగమవుతారు. ఓకేనా? తర్వాత ఇంకా మీ ఇష్టం. ఓకేనా? సో ఇది నాన్న, ఇగో ఇది మనకు వచ్చేసి ఏంటంటే భౌతికమైనటువంటి మార్పు కిందికి వస్తుంది.